ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 51వ అంశం, సీతాదేవి లక్ష్మణుణ్ణి ఎందుకంత దారుణంగా నిందించింది? దారుణంగా నిందించడం అంటే మామూలుగా నిందించలేదు. సీతాదేవి నోటి వెంట రాకూడనంత పరుష పదజాలంతో లక్ష్మణుణ్ణి నిందించింది. ఎందుకు నిందించింది? అందులో ఏదైనా దేవరహస్యం ఉందా? ఆ విషయాలన్నీ మీకు తెలియాలి అంటే ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు మీకు అందించడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక అసలు విషయంలోకి వద్దాం. సీత అయోనిజ, రావణ సంహారం కోసం రాముడి భార్యగా అవతరించినటువంటి కారణజన్మురాలు, మహా పవిత్రురాలు, పతివ్రత, పెద్దలంటే గౌరవం కలిగినటువంటిది, బంధుమిత్రులంటే ప్రేమాభిమానాలు కలిగినటువంటిది. ఆమె నోటి వెంట ఎప్పుడూ పరుష పదజాలం వచ్చిన సందర్భాలు లేవు. కానీ ఒకే ఒక సందర్భంలో ఆ పరుష పదజాలం వచ్చింది. ఆ పరుష పదజాలమే రావణ సంహారానికి బీజప్రాయమైంది. ఆ సన్నివేశం రామాదులు దండకారణ్యంలో పంచవటిలో ఉండగా జరిగింది. రావణుడు సీతాదేవిని అపహరించదలచి మారీచుణ్ణి బంగారు లేడిగా మారమని చెప్పాడు. ప్రభు ఆదేశం మేరకు మారీచుడు బంగారు లేడిగా మారాడు. ఆ లేడిని చూచి సీతాదేవి ఆశపడింది. దాన్ని తీసుకురమ్మని రాముణ్ణి కోరింది. ఆ లేడిని తీసుకురావడానికి రాముడు ధనుర్ధారి అయి దాని వెంట పడ్డాడు. వెళుతూ వెళుతూ రాముడు లక్ష్మణుడితో ఒక మాట అన్నాడు. లక్ష్మణ, ఇది కేకారణ్యం. ఇక్కడ క్రూర మృగాలు రాక్షసులు ఉన్న విషయం నీకు తెలుసు. కాబట్టి నీ వదినకు రక్షణగా ఇక్కడ ఉండు, అప్రమత్తంగా ఉండు, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆశ్రమాన్ని విడిచి వెళ్లకు అని చెప్పి మరీ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత రాముడు ఆ లేడి దొరక్కపోతే దాని మీద బాణప్రయోగం చేశాడు. అది చనిపోతూ హా లక్ష్మణ హా సీత అని అరుస్తూ చనిపోయింది. ఆ ఆర్తనాదం ఇక్కడ ఆశ్రమంలో ఉన్నటువంటి సీతకు వినబడింది, లక్ష్మణుడికి వినబడింది. అయితే ఆ కేక విని సీతాదేవి ఆందోళన పడింది, భయపడింది, రాముడికి ఏదో ఆపద జరిగిందని. అప్పుడు సీతాదేవి లక్ష్మణుడితో, లక్ష్మణ, మీ అన్నగారికి ఏదో ఆపద సంభవించినట్టుంది, నువ్వు వెంటనే వెళ్ళి ఆయన్ని ఆదుకో అన్నది. అప్పుడు లక్ష్మణుడు అన్నాడు, వదిన, అన్నయ్య ఈ ముల్లోకాలను జయించగలిగినటువంటి మహావీరుడు, సమర్థుడు. ఆయనకు ఆపద కలగడం అసంభవం. నువ్వేమి భయపడకు, ఇదేదో రాక్షసమాయి అయి ఉంటుంది అని అన్నాడు. అయినా సీతాదేవి వినలేదు, వెళ్ళమని పట్టుబట్టింది. అప్పుడు లక్ష్మణుడు అన్నాడు, వదిన, నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు. నన్ను అన్నయ్య నీకు రక్షణగా ఉండమని ఇక్కడ ఆదేశించి వెళ్ళాడు. అన్నగారి ఆదేశాన్ని నేను జవదాటలేను, నేను వెళ్ళలేను నిన్ను విడిచి అన్నాడు. అప్పుడు సీతాదేవి లక్ష్మణుణ్ణి చాలా పరుషంగా మాట్లాడింది. అనరాని మాటలు అన్నది. సౌమిత్రే మిత్రరూపేణ భ్రాతుస్త్వమసి శత్రువత్ యస్త్వం అస్యాం అవస్థాయాం భ్రాతరం నాభిపత్స్యసే. లక్ష్మణ, నీ అన్నగారు అంత ఆపదలో ఉన్నా కూడా వెళ్ళనంటున్నావు. అతనికి సోదరుడివే కావచ్చు, కానీ నువ్వు మిత్ర రూపంలో ఉన్న శత్రువి అంది. అంతకంటే కఠినమైనటువంటి పదప్రయోగంతో ఇంకొక మాట కూడా అంది. ఇచ్చసి త్వం వినశ్యంతం రామం లక్ష్మణ మత్కృతే లోభాన్ మమకృతే నూనం నా అనుగచ్చసి రాఘవం. ఈ సోదరుడు మరణించాలని నువ్వు కోరుకుంటున్నావు. ఆయన మరణిస్తే నన్ను వశపరచుకోవాలని అనుకుంటున్నావు. నా మీద ఉన్నటువంటి మోహంతోనే నన్ను వదలలేక ఆయన దగ్గరకు నువ్వు వెళ్ళనంటున్నావు అంది. ఆ మాటలు వినలేక లక్ష్మణుడు చెవులు మూసుకున్నాడు. అంతకంటే భయంకరమైన మాట ఉంటుందా? అది లక్ష్మణుణ్ణి. ఎవరు లక్ష్మణుడంటే ఆవిడికి తెలియదా? లక్ష్మణుడు ఎలాంటి వాడో, అతడి స్వభావం ఏంటో సీతాదేవి ఎరగదా? తల్లిదండ్రులను భార్యను కూడా విడిచిపెట్టి తమతో తమకు సేవ చేయడం కోసం వనవాసానికి వచ్చాడే. 13 సంవత్సరాల పాటు తమకు సేవకుడిలాగా సేవ చేస్తున్నాడే. అటువంటి లక్ష్మణుడి యొక్క స్వభావం సీతకు తెలియదా? మరి ఎందుకంత దారుణంగా, అంత కఠినంగా, అంత పాశవికంగా తన నోటి వెంట రాకూడని మాటలతో అతన్ని నిందించింది? ఇక్కడే ఒక దేవరహస్యం ఉంది, అది మనం గమనించాలి. ఏమిటది? సీతాదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారం. రావణ సంహారం కోసం రాముడికి భారీగా అవతరించినటువంటి కారణ జన్మురాలు. ఈమె రావణ సంహారానికి పూర్వరంగం సిద్ధం చేసింది. అందులో భాగమే లక్ష్మణుణ్ణి నిందించటం. లక్ష్మణుణ్ణి అతడి సోదరుడైనటువంటి రాముడు ఇక్కడ ఉండమని ఆదేశించి వెళ్ళాడు. సీతకు రక్షణగా ఉండమని ఆజ్ఞాపించాడు. అతడి ఆజ్ఞ లక్ష్మణుడికి దైవాజ్ఞే. కాబట్టి అన్నగారి ఆజ్ఞను కూడా అధిగమించగలిగేటువంటి పరుషమైనటువంటి పదాన్ని ప్రయోగిస్తేనే తప్ప లక్ష్మణుడు ఇక్కడి నుంచి వెళ్ళడు. వెళితేనే తప్ప రావణ సంహారానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడదు. అందుకోసం సీతాదేవి ఆ పూర్వరంగాన్ని సంసిద్ధం చేయడం కోసం ఆ పరుష పదజాలాన్ని వాడి లక్ష్మణుణ్ణి అక్కడి నుంచి పంపించింది. ఆ విధంగా లక్ష్మణుడు అక్కడి నుంచి వెళ్ళిన తర్వాతనే రావణుడు వచ్చాడు, ఆమెను అపహరించాడు. మరో అదనపు విషయం మనం గమనించవలసింది, సీతారామ లక్ష్మణులు వనవాసానికి అయోధ్య నుంచి బయలుదేరినప్పుడు రాముడు లక్ష్మణుడు రాజోచితమైనటువంటి వస్త్రాలను ఆభరణాలను అక్కడే విడిచిపెట్టేశారు. కానీ సీతాదేవి రాజోచిత వస్త్రాలను కానీ ఆభరణాలను కానీ విడిచిపెట్టలేదు. పైగా వాళ్ళు వనవాసానికి బయలుదేరే ముందు దశరథ మహారాజు కోడలికి కానుకగా కొన్ని అపూర్వమైనటువంటి ఆభరణాలను ఇచ్చారు. ఆ ఆభరణాలను కూడా సీతాదేవి కావాలని స్వీకరించింది. ఇంకొక విషయం, ఈ రామాదులు అరణ్యవాసం చేస్తూ ఉండగానే వాళ్ళు మార్గమధ్యంలో అత్రి మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు కదా. ఆ అత్రి మహర్షి భార్య అనసూయ అమూల్యమైనటువంటి వస్త్రాలను, అద్భుతమైనటువంటి ఆభరణాలను సీతాదేవికి కానుకగా ఇచ్చింది. అయితే తాము అరణ్యవాసంలో ఉంటూ ఉన్నారు కదా, ఈ క్రూర మృగాల మధ్య, ఈ క్రూరులైనటువంటి రాక్షసుల మధ్య నివసించేటువంటి తమకు ఈ అమూల్యమైనటువంటి వస్త్రాలు ఎందుకు, ఈ ఆభరణాలు ఎందుకు, సీతాదేవి ఎందుకు స్వీకరించింది? ఆ స్వీకరించడంలో సీతాదేవికి భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక ఆలోచన ఉన్నది. రావణుడు తనను అపహరించి విమానంలో లంకకు తీసుకువెళ్ళిపోతూ ఉన్నప్పుడు సీతాదేవి ఆ ఆభరణాలనే మూటగట్టి మార్గమధ్యంలో ఉన్నటువంటి ఋష్యమూక పర్వత ప్రాంతంలో జార విడిచింది. ఆ ఆభరణాలే సుగ్రీవాదులకు దొరికాయి. అవి సీతాన్వేషణకు మార్గసూచకాలయ్యాయి. మరో విశేషం కూడా చెప్తాను. రాముడు కైక మాట మేరకు అరణ్యవాసానికి బయలుదేరాడు కదా. అప్పుడు సీతాదేవి నేను కూడా మీతో వస్తాను స్వామి అంది. రాముడేమన్నాడు? నువ్వు రావద్దు, నువ్వు అరణ్యవాసం చెయ్యలేవు, కష్టాలతో కూడుకున్నటువంటి వ్యవహారం అది అన్నాడు కదా. అప్పుడు సీతాదేవి ఒక మాట అంది. అక్కడ ఏమంది? యదిత్వం ప్రస్థితో దుర్గం వనమధ్యైవ రాఘవ అగ్రతస్తే గమిష్యామి మృద్రంతి కుశకంటకాన్. స్వామి, మీరు అడవిలో నడిచి వెళ్ళేటప్పుడు ఆ మార్గంలో ఎక్కడైనా ముళ్ళు ఉండవచ్చు, లేదా సూదిగా ఉన్నటువంటి దర్భలు ఉండవచ్చు. అవి మీ కాళ్లకు గుచ్చుకుంటే మీ కాళ్లకు గాయం అవుతుంది. కాబట్టి నేను మీకంటే ముందు నడిచి ఆ ముళ్లను, చిగుళ్ళులా ఉండేటువంటి దర్భలను ఏరి మీ మార్గాన్ని సుగమం చేస్తాను అంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది, అగ్రతస్తే గమిష్యామి మృద్రంతి కుశకంటకాన్, మీ మార్గాన్ని నేను సుగమం చేస్తాను అంది. అంటే ఇక్కడ నర్మగర్భంగా ఆవిడ చెప్పినటువంటి అంశం ఏమిటంటే, రావణ సంహారం కోసం మీ మార్గం ఏదైతే ఉందో దాన్ని నేను సులభం చేస్తాను, మీకు నేను మార్గాన్ని చూపిస్తాను అన్నటువంటి అంతరార్థం ఆమె మాటల్లో ఉంది. అందుకేనేమో అరణ్యవాసానికి రామాదులు బయలుదేరేటప్పుడు వీళ్ళని గంగానది ఒడ్డు వరకు చేర్చడానికి సుమంత్రుడు రథాన్ని సిద్ధం చేశాడు కదా. ఆ రథంలో మొట్టమొదటిగా కాలు పెట్టి ఎక్కింది కూడా సీతాదేవే. ఇలా రాక్షస సంహారానికి పూర్వరంగం సిద్ధం చేయడం కోసమే సీతాదేవి లక్ష్మణుణ్ణి అంతంత పరుష పదజాలంతో నిందించింది. అలా నిందిస్తే లక్ష్మణుడి యొక్క మనస్సు తీవ్రంగా గాయపడుతుందని తెలుసు, తనను అపార్థం చేసుకుంటాడని కూడా ఆమెకు తెలుసు. అయినప్పటికీ లోకక్షేమం కోసం ఆవిడ ఆ నిర్ణయాన్ని కఠినంగానే తీసుకోవలసి వచ్చింది. లక్ష్మణుడిని అందుకే నిందించింది తప్ప లక్ష్మణుడి యొక్క మంచితనం ఆవిడకి తెలియక కాదు, లక్ష్మణుడి యొక్క సేవాగుణం ఆవిడ మరిచిపోయి కాదు. ధన్యవాదాలు.